నమస్కారం ఏదో ఇసుకద రాసినారు నాకు రాస్తే ఏమి కాదులే దోచుకున్నారు దాచుకున్నారు ఏంటో రాసినావు నువ్వు పుట్టింది చిత్తూరులో ఎలగబెట్టింది విశాఖపట్నం ఐదేళ్ళు మళ్ళీ ఇటుకు వచ్చినావు నీ కథ చెప్పాల చేంతాడంత ఉంది ఇద్దరు కూలో పట్టుకొని రాసినారా ఏం తెలుసు మీకు లెటర్ పంపించినా చూడే అక్బర్ గారికి ఏంటికి భయపడతారా మీకు నేనా దొంగతనం చేస్తే భయపడతా మొత్తం పెన్నీ దోచుకుంటారు కదా నీ అమ్మ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఇవన్నీ మాట్లాడుతావు నువ్వు తెలియని పనికి వేరే ఏం చేస్తావురా రాస్తావా ఏం రాస్తావురా రాయి కావాలంటే ఎవరు భయపడరు నీకు తమా చేయద్దు లే ఐదేళ్ళు ఏం చేస్తున్నారు రా నీకు అది ఎలక్షన్ టైంలో అమెరికాకు పోయినావు ఏంటి పోయినావురా నీ పిల్లలు చదువు కూడా రాదు లా నుండి రికమెండ్ చేసి పంపించినారంటే నీ కథ చెప్పమంటావా మూసక మొత్తం దోచుకున్నారు కదా నీ అమ్మ పెన్ను ఇసుకెళ్ళి లేకుండా పోయింది కదరా లే ఇండస్ట్రీస్ ఉన్నాయి పర్మిషన్ తీసుకొని తోడలే నే యోర్ని మీ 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 బాస్ గురుం చెప్పుకుంటా ఎందుని దొరికాయ రాద మోటార్ సైకిల్ ను దిగుతార ర నేను కార్లో మా పిల్లల కార్లో దిగేటప్పుడు మాట్లాడతాను నేను కూడా ఏం చేస్తానా లే రాయిర బైపడస పనిలేదు ఆపా పెద్ద రాశాడు ఇద్దరు కూలపడగొని అదే మరాచార్ రో ఫోటోలో ఆ నేను చెప్పాల ఇప్పుడు ఎవరు ఎంతిసారు మీకు ఏం చేస్తారా తోలి ఆ తోలినా ఏం పిక్తారు మీరు మొత్తం నది అంతా తోలుకుంటారు కదా లే ఇ నీ ఎన్ని పొందుతానారా పేపర్లు సాక్షి పేపర్లు పేపర్లు అమ్ముకుండా ఏం చేస్తారు సచివాలయంలో కోనాలని చేస్తారు నువ్వు మాట్లాడతావు కదరా పిక్తావురా ఏం జర్నలిజమా మరి మన చెప్పినట్టు తెలంగాణ సీఎం మీరు డబ్బులు చేసుకుంటు అనుకున్నారు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారా నువ్వు ఏం పిక్తావు రులే లే ఏం పిక్తావు ఏం పిక్తావురా నువ్వా చూసుకో నీ చెప్తే చేస్తాడంతుంది లే నీ పిల్లలు చదువు వచ్చు అమెరికా ఇట్లా పంపిస్తురా ఏ రికమెండ్ చేసినందుకు పంపిస్తా దోచుకోండి దోచుకో నీ కథ అంతా చెప్పాల్సి వస్తుంది అందరికద్దా నాకు తెలుసు మూసుకో లే నీ పేపరు ముడ్డి ముడ్డీ దుడుచుకుంటానికి కూడా రాదురా అప్పుడు పేపర్లు ఉంటాయండి పాతకాలంలో డెబ్బైలో ఎనభైలో ఆ కార్బన్ వేరే చీప్ కార్బన్ వాడతా ఒకవేళ ముడ్డి దురుచుకుందామని తీసుకుంటే ముడ్డికి అవుతుంది నల్లగా దానికి కూడా పదిరి పనికిరాదురా నీ పేపరు ఏం చేస్తారు రా వేసుకోరే కేసు మళ్ళీ నీ మీద వేస్తా కేసు పోసుకో దోచుకుంటాడు అబ్బారా లే దోచుకుంటారా ఎవరా దోచుకుంటా ఏం చెప్పు ఏం తిస్తావురా దోచుకునే దానికే ఉన్నారు రెడీగా కొడకల్ నదెంత అయిపోయి చేస్తున్నారు కదరా మళ్ళీ మాట్లాడతావు ఎవరా పేపర్ ఒకటి నీకో ఏం చేస్తావు ఇంకా మా వాళ్ళ చేతకాని తనము లేకపోతే మంచిగా ఉందాము లేని తనము చంద్రబాబు నాయుడుతో తెలుసుకోవడానికి మాకు చెప్పుతునాడు వాళ్ళు చేస్తారు నేను చేయదనే చాలా మాట్లాడతారు వసాల ఐదో తేదీ వచ్చి అదర్ నుంచి మాట్లాడతలే ఎవడు అడిగేవాడి లేదనే మాట్లాడతారా లే ఐదేను సతాచ్యనాడు దేశభంత అందరి దోస్కొడి నా కొడకల్లారు బన్నీ బుడెస్తారు దోస్కొడి నానే ఎవరు더라 హిస్కే పెన్నాలో ఏది హిస్కే ఆ చేయщина ఇప్పుడు ఏం పicktావా ఎం పicktారనువా ముస్క